అందరికీ. ఈరోజు నేను చేయబోయే వీడియో మీరు ఆల్రెడీ థంబ్‌నెయిల్‌లో చూసే ఉంటారు కదా, ఏ వస్తువైనా ₹10 మాత్రమే అని. మనకి ఇంట్లోకి కావాల్సిన వస్తువులన్నీ ఇక్కడ ఉంటాయండి. కిచెన్‌లోకి కానీ, హాల్లోకి కానీ, పిల్లలు ఆడుకునే వస్తువులు కానీ అన్నీ ఉంటాయి. ఇలాంటి షాప్స్ మీకు ఎక్కడైనా కనిపిస్తే ఖచ్చితంగా వెళ్ళి విజిట్ చేయాల్సిన ప్లేసేనండి. ఎందుకంటే ఇంట్లోకి కావాల్సిన వస్తువులన్నీ అక్కడ దొరికిపోతాయి. Cheap and best. ఇక్కడ ఒక్కొక్క ఐటెంకి ఒక్కొక్క రేట్ ఉంటుంది. స్టార్టింగ్ అయితే ₹10 నుంచి స్టార్ట్ అవుతుంది. నేను కూడా కొన్ని ఇంట్లోకి కావాల్సిన ఐటమ్స్ అయితే తీసేసుకున్నాను. మా పాపకు కూడా కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను ఆడుకునేవి. ఇంట్లోకి కావాల్సిన గరిటెలు, లైటర్స్, ఇంకా లేడీస్కి రబ్బర్ బ్యాండ్స్, క్లిప్స్, స్టిక్కర్స్, కిచెన్లో యూస్ చేసే ప్రతి ఒక్క ఐటమ్ ఇక్కడ ఉంది. చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. పిల్లలు మనీ దాచుకునే కిడ్డీ బ్యాంక్స్, ఇంకా బొమ్మలు, కీ చైన్స్, పెన్స్, పెన్సిల్స్, ఇంకా స్కూల్స్ ఓపెన్ చేస్తున్నారు కదా, పిల్లలకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇక్కడ దొరుకుతాయి. ఇంకా soap boxes, brushes, vegetable trays, ఇంకా కిచెన్లో ఆర్గనైజ్ చేసుకోవడానికి డబ్బాలు, అవన్నీ వెరైటీస్ ఆఫ్ డబ్బాలు ఉన్నాయి. ఇంకా దేవుడి దగ్గర పెట్టుకునే పూజా సామాగ్రి, spoons, bags, water bottles, lunch boxes, ఇంకా ఇంట్లోకి కావాల్సిన వస్తువులు ఏమేమైతే కావాలో అవన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇది అడ్రస్ వచ్చేసి satyanarayanapuram HDFC బ్యాంక్కి దగ్గరలోనే. అండ్ ఇంకా లేడీస్కి కావాల్సిన ear rings, bracelets, nail polishes, slides అవన్నీ ఉన్నాయి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ నెయిల్ పాలిష్ అయితే నేను తీసుకున్నాను. ఈ కలర్ నాకు బాగా నచ్చిందని. ఇంకా ఏమేమి ఉన్నాయో వీడియోలో మొత్తం చూసేయండి. అండ్ ఇంకా ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తూ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే త్వరగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం. అండ్ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.